Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజైతే నిన్న స్కూల్ లేదు కదా ఫ్రెండ్స్, వర్షం బాగా పడుతుందని చెప్పి స్కూల్స్ అయితే బంద్ చేసిర్రు. నిన్న ఒక్క చినుకు వర్షం పడలేదు. ఇవాళ స్కూల్ ఉన్నది, మబ్బంతా ఆగమాగం ఉన్నది, వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు నిన్న చెప్పినా కదా, నిన్న చేపలు తీసుకున్నాం కదా, ఈరోజు అయితే కూర వండింది అన్నమాట, చేపల కూర. ఇంకొకటి నిన్న నాలుగు బ్లౌజులు అయితే కుట్టలేదు, చీరలకి ఫాల్ వేసి వదిలిపెట్టినా అన్నమాట. అందుకని చెప్పి ఈరోజు అయితే బ్లౌజెస్ ఒక బ్లౌజ్ కట్ చేసిన అని చెప్పిన కదా నిన్న, కట్ చేసిన బ్లౌజ్ అయితే ఇదే. దీన్ని బట్టి ఇంకా మూడు బ్లౌజులు అయితే కట్ చేయడం జరిగింది, వీడియో తీయలేదు. ఇప్పుడైతే స్టిచ్చింగ్ కూడా చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక బ్లౌజ్, ఒక బ్లౌజు, మళ్ళీ ఇదొక బ్లౌజు, ఇదొకటి, ఇంకొక బ్లౌజ్ ఉన్నదన్నమాట. అయితే ఇది ఒక్క బ్లౌజ్ని బట్టి ఈ రెండు బ్లౌజులు కట్ చేసిన, ఇది ఒక లైనింగ్ కట్ చేసిన, ఎందుకంటే ఇది ఈ మెయిన్ క్లాత్ అయితే కట్ చేయలేదు. ఈ రెండు ఇవాళ కుట్టి ఇది ఉన్న ఇంకొక బ్లౌజ్ ఉన్నది, దానికి లైనింగ్ లేదు. దాని మీదకి లైనింగ్ తీసుకున్నాక ఈ బ్లౌజ్ తోటి ఆ బ్లౌజ్ కట్ చేసి రేపు రెండు కుడతా అని చెప్పి అనుకుంటున్నా. ఇవి వీటికి లైనింగ్ లేదన్నమాట, వట్టి బ్లౌజులే. చూడండి, ఇట్లా ప్లెయిన్ బ్లౌజులు, లోపల ఇట్లా లైనింగ్ అంటే డబల్ వస్తుంది. ఇది వట్టిదే కాబట్టి ఇది ప్లెయిన్దే ఫ్రెండ్స్, వట్టిదే జాకెట్ కాబట్టి తొందరనే అయిపోతుంది. ఆల్రెడీ ఉక్సు పట్టి కాజా పట్టి అయిపోయింది, జాయింట్ చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను బ్లౌజ్ కుడదామని మిషన్ ఎక్కిన ఇక్కడితోటే కథ మా అత్తమ్మ పిలుస్తుంది అన్నమాట. ఎందుకు ఏందని చెప్పి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా చూడండి. నేను ఇట్లా ఎక్కినా కరెంట్ పోయింది, కరెంట్ బోర్డు తోటి ఇప్పుడు కొంచెం పని ఉన్నదన్నమాట. అది చూసిన తర్వాత మిగిలింది అయితే కుడతా. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి.
అత్తమ్మ పిలిచిన పని ఇదే అన్నమాట. కూలికి పోలేదన్నమాట. టూ డేస్ త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది, అందుకని చెప్పి ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లో ఉంటే పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవాళ కూడా రొట్టె ముద్దలు వాళ్ళు వచ్చే వరకు తినడానికి ఏం లేవు, రొట్టె ముద్దలు చేద్దామని చెప్పి పిండి పట్టించుకొచ్చి పిండి విసికి రొట్టెలు అయితే చేస్తుంటే నన్ను కాల్స్తున్నా అన్నమాట. ఇక్కడ బెల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా కొట్టి వేడి వేడిదే కాల్చుకుంటే దాని మీద వేస్తే ఆ బెల్లం అంతా కరుగుతుంది ఫ్రెండ్స్. ఈ రొట్టె ముద్దలు అంటే మా పిల్లలకు చాలా ఇష్టం, అందుకని చెప్పి ఇట్లా చేసిందన్నమాట. ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది వాళ్ళ కోసం, ఊకే దుకాణంలో తినద్దు కదా, అందుకని చెప్పి ఇక ఒక్కతే ఏం చేస్తానని నేను హెల్ప్ చేసిన అన్నమాట. మళ్ళీ కరెంట్ ఒకటి లేదు, కరెంట్ ఉంటే స్టిచ్చింగ్ చేసేదాన్ని. ఇక కరెంట్ వచ్చేలోపు చేద్దామని చెప్పి అత్తమ్మ చేస్తుంటే నేనైతే కాల్చుకుంటా ముద్దలు అయితే చిన్న చిన్నగా ముక్క ముక్కలు చేసుకుంటా పిసికి పెట్టిన. లాస్ట్కి అత్తమ్మనే ముద్దలు పిసికింది. చూడండి, నాకు పిసుకరాదని చెప్పి నేనైతే ఇట్లా ప్రిపేర్ చేసి ఇస్తే ముద్దలు అయితే పిసికింది అన్నమాట. ఫైనల్గా కొన్ని అయితే నూనె పెట్టి చేసినాం ఫ్రెండ్స్. ఈ నూనె పెట్టి చేసినవి చాలా అంటే చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి, టూ త్రీ డేస్ కూడా ఉంటాయి. పప్పు పెట్టుకొని ఉంటే సూపర్ ఉంటుంది. చూడండి, నిన్న ఫిష్ అయితే కడిగి పెట్టినామని చెప్పిన కదా, ఈరోజు అయితే ఫిష్ కర్రీ మాది పులుసు పోసి వండింది. కొన్ని ఏంపింది అని చెప్పిన కదా, పచ్చడిలాగా పెట్టింది. చూడండి, కొన్ని అయితే ఇట్లా చేసింది ఫ్రెండ్స్. ఈరోజు ఇక ఫిష్ కర్రీ, వేరే కూర ఏం వండుకోలేదన్నమాట. ఫైనల్గా దీనికోసమే అత్తమ్మ పిలిచింది నన్ను.
చూడండి, ఒక్క బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయింది. ఇంకా పంపకం చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకో బ్లౌజ్ కుడుతున్నా, కుట్టిన తర్వాత చూపిస్తా. ఈ బ్లౌజ్ అయితే కుడుతున్నా ఫ్రెండ్స్, కుట్టిన తర్వాత చూపిస్తా.
ఈ బ్లౌజ్ కూడా కుట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేను మిషన్ ఎక్కే వరకు లేట్ అయిందన్నమాట. లడ్డు అదే రొట్టె ముద్దలు చేసి అవి పిసికి అయిపోయిన తర్వాత అన్నం తిన్న తర్వాత మిషన్ అయితే ఎక్కిన అన్నమాట. అందుకని చెప్పి ఇవి కుట్టేవాడికి టూ థర్టీ త్రీ అయిందన్నమాట. అట్లా త్రీకి అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి రెండు కుట్టిన తర్వాత ఇక లేచిన అన్నమాట మిషన్ మించెల్లి. ఇంకా రెండు కుట్టేటివి ఉన్నాయి. ఒకదానికి లైనింగ్ లేదు అని చెప్పిన కదా, రేపు లైనింగ్ తీసుకొని కట్ చేసి కుట్టాలన్నమాట. అవి డబల్ జాకెట్లు, ఇవి సింగిల్ జాకెట్లు అన్నమాట. వీటికి ఇది ఒక్కదానికి సిక్స్టీ రూపీస్ అయితే అది లైనింగ్ బ్లౌజ్ ఒక్కటి కుడితే వన్ ట్వంటీ రూపీస్ అన్నమాట. ఇప్పుడైతే కుట్టుడు అయిపోయిన తర్వాత పొద్దున ముద్దలు చేసినాం కదా, అప్పుడు తినలేదు ఫ్రెండ్స్. పొద్దున అన్నం తిన్నాం, అన్నం తిన్నాక ఏం తినాలి అని చెప్పి ఇప్పుడైతే ఒక టేస్ట్ చేస్తున్నా. చూడండి, మా ఆయన ఒకటే చెట్టు ఉన్నది, తాటి చెట్టు ఎక్కొచ్చి పండుకొని సెల్లు చూస్తాను అన్నమాట. మళ్ళీ మధ్య సాయంత్రం పోయి ఒకటే చెట్టు కదా, ఎక్కువ అయితే లేదు కళ్ళు, అందుకని చెప్పి సెల్ అయితే చూస్తున్నాడు. బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ బెల్లం కూడా ఐరన్ కదా, పిల్లలకు పెడితే మంచిగా ఉంటుంది. ఈవినింగ్ ఇల్లు వాకిలు ఊడిచి బోల్ తోమి టీ పెట్టుకొని తాగి అంతా పని తీరిన తర్వాత పిల్లలు ఇంకా రాలేదన్నమాట. వాళ్ళు వచ్చేలోపు కొంచెం పంపకాలు చేద్దామని చెప్పి ఇలా కూర్చున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ వాళ్ళకు వాటర్ పెట్టిన, హీటర్ మీద వాటర్ పెట్టి కొద్దిసేపు పంపకాలు పోద్దామని చెప్పి ఇక్కడ కూర్చొని పంపకాలు అయితే పోస్తున్నా. ఎప్పటి పంపకాలు పోసుకుంటే ఏం కాదు, కానీ ఉంటే అస్సలు పోబుద్ది కాదు ఫ్రెండ్స్. మళ్ళీ చాలా ఉంటే పో పోయే బుద్ధి కాదు. అందుకని చెప్పి పంపకాలు ఉక్సులు పోద్దామని చెప్పి ఇక్కడనైతే కూర్చొని పోస్తున్నా అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా పంపకాలు చేసే వరకు పిల్లలు అయితే వచ్చారు. అప్పటి వరకు ఒకటే బ్లౌజ్ అయింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానాలు గిన్నె పోసి రెడీ చేసిన తర్వాత మళ్ళీ పంపకాలు అయితే పోసుకున్నాను అన్నమాట. చూడండి, పంపకాలు పోవడం అయిపోయింది, ఉక్సులు కూడా పోసిన. ఈ రెండు బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా రెండు బ్లౌజులు కుట్టాలని చెప్పినా కదా, లైనింగ్ ఉంటే అవి కూడా ఈరోజు కట్ చేసుకుంటే అయిపోవు. లైనింగ్ లేదన్నమాట నా దగ్గర. ఒక లైనింగ్ ఉంటే ఒక లైనింగ్ కట్ చేసిన, ఇంకో లైనింగ్ కొనాలి మరి రేపు. ఫైనల్గా చింతగింజలు ఎంతమంది తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే అన్నం తిన్న తర్వాత రోజు ఒకటి వేసుకుంటా అన్నమాట. అట్లా మంచిది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చింతగింజలు ఎండాకాలంలో చింతకాయ కొన్నాం కదా, అవి కొట్టిన చింతగింజలు కొందరు అమ్ముతారు, కొందరేమో పొలంలో పోసుకుంటారు. మేము పొలంలో పోయంగా కొన్ని అయితే ఉంచుకున్నాము ఇవి తినడానికైతే. ఇవి అయిపోతా అంటే ఎంచుకుని ఒక గిన్నెలో పోసుకొని అన్నం తిర తిన్న తర్వాత సాయంత్రం మధ్యాహ్నం తింటాం అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.